మొంథా తుఫాన్ ప్రభావం వల్ల అధిక వర్షాల కారణంగా ఆంధ్రప్రదేశ్ లో జనజీవనం స్తంభించింది. లోతుటి ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం సహాయక చర్యలకు రంగంలోకి దిగింది.
నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు రూరల్ మండలం కాన్సిలిపాలెం మాధవరం బ్రిడ్జ్ వద్ద ఉప్పొంగుతున్న ఎర్రకాలువ ప్రవాహాన్ని పరిశీలించి అధికారులను పలు సూచనలు చేసి ఈదురు గాలుల వల్ల నేలమట్టమైన వరి పంటలను పరిశీలించి స్థానిక రైతాంగంతో మాట్లాడిన రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి శ్రీ కందుల దుర్గేష్ మొంథా తుఫాన్ ప్రభావం దృష్ట్యా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు రూరల్ మండలం సింగవరం గ్రామం ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని మంత్రి కందుల దుర్గేష్ సందర్శించడం జరిగింది. అక్కడ తాత్కాలికంగా ఉంటున్న ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు, అవసరాలు తెలుసుకుని వారికి ధైర్యం చెప్పారు. పునరావాస కేంద్రంలో ఏర్పాటు చేసిన భోజన, నీటి, వైద్య సదుపాయాలను సమీక్షించారు. అలాగే అదే కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రథమ చికిత్సా కేంద్రాన్ని పరిశీలించి మందుల నిల్వలు, వైద్య సిబ్బంది సేవలపై వివరాలు తెలుసుకున్నారు. ప్రజల ఆరోగ్య సంరక్షణలో ఎలాంటి లోటు ఉండకూడదని వైద్య అధికారులకు సూచనలు చేశారు. మొంథా తుఫాన్ ప్రభావం పూర్తిగా తగ్గేంత వరకు ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంటుందని, తుఫాన్ ప్రభావం తగ్గిన తర్వాత ఇంటికి వెళ్లాలని మంత్రి దుర్గేష్ సూచించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాలతో కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగిళ్ల ఉదయ్ శ్రీనివాస్ మరియు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి అలియాస్ బాబు మరియు జనసేన నాయకులు పెండెం దొరబాబు వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించారు. మొంథా తుఫాన్ ప్రభావం వల్ల రైతులను ఆదుకోవాలని, వారికి అండగా ఉండాలని, వారి పంట పొలాల్లో పర్యటిస్తూ నష్టపోయిన రైతులను ఆదుకోవాలని, తక్షణమే పంట నష్ట జాబితా సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.